అయినోళ్ళకు ఆకుల్లా కానోళ్లకు కంచంలో అన్నట్టే చేస్తున్నారు మన దయగల్ల బ్యాంకు వాళ్ళు అయితే. వెనకంగా గుమ్మడికాయలు పోతే గుర్తుండదు కానీ ముంగట్కేలు పోయే ఆవ గింజల కోసం ఆప సోపాలు పడుతుంటారమ్మా. అగో లోన్ కట్టలేదని ఈ పెద్ద మనిషిని ఎట్లా ముప్పు తిప్పలు పెడుతున్నారో చూస్తునంటే మీ డ్యూటీలో చూపించే డెడికేషన్కు ఓ దండం రాయ్యా అని దండేస్తారు కావచ్చు ఆ బ్యాంకు వాళ్ళకు.
అగో ఏందికి ముసలమ్మ గట్ల ఈగీగిపోతుంది కిందికేలి, పైకెళ్ళి తొవ్వలేదా నడువు చేతనైతలేదా అనుకుంటుర్రేమో. అట్లా కాదు, ఇంటి పేరు మీద తీసుకున్న లోన్ కట్టలేదని దర్వాజకు తాళం వేసిరట బ్యాంకోళ్ళు. అందుకే 3 ఏళ్ల సంది గిట్లనే ఈ ఇనుప కంచెల కిందికేలే ఈగి వచ్చిపోతుందట పాపం. మరి లోన్ ఎందుకు తీసుకుంది, కట్టాలి కదా తీసుకున్నప్పుడు అని అనుకుంటారేమో. అసలు ఈ పెద్ద మనిషికి బ్యాంక్ అంటేనే తెలియదట. ఇక లోన్ ఎట్లా తీసుకుంటా నేను, నా ఇద్దరు కొడుకులలో ఒక కొడుకు కాలం చేసిండు, ఇంకో కొడుకు కాలిరిగి మైండ్ చక్కగలేక మూలకు కూసుంటే వానికి కూడా నేనే సేవలు చేస్తుంటి అని అంటుంది. మరి సొమ్మ కొలది సోకిం కొలదన్నట్టు ఈ పెద్ద మనిషి పేరును బినామీ లెక్క వాడుకొని బ్యాంకు లోన్ తీసుకుంటారో ఏం పాడో గాని వేల కోట్లు వందల కోట్లు ఎగ్గొట్టినోళ్ళను ఏం చేయ శాత కాదు గాని గిసుంటి శాతగాని పేదోళ్ళ మీద మీ ప్రతాపమేందో ఎంటనే వేసిన ఆ తాళాలు తీసేయాలి అని డిమాండ్ చేస్తున్నారట ఈ రాజస్థాన్ ముసలమ్మ వీడియోను సోషల్ మీడియాలో చూసిన పబ్లిక్ అంతా.